First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఛావా సినిమాను పిల్లలకి చూపించకండి. ఏంటి కోపం వస్తుందా ఇలా అన్నాను అని? మీరు నిజమైన హిందువు అయితే నా మీద మీకు పట్టరాని కోపం రావడం సహజం, కానీ తప్పదు. ఎందుకు అంటే భారతీయులుగా పుట్టినందుకు ఇప్పటికే ఈ సినిమా చూసిన వారు ఇంత మంచి వీరుల కథలను మనం ఇప్పటి వరకు ఎలా మిస్ అయ్యాము అని ఫీల్ అవుతున్నారు. అయితే ఈ ఒక్క లైన్ చూసి కామెంట్ పెట్టకండి. పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో చూసిన తర్వాత మాత్రమే కామెంట్ చేయండి. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. పదండి చరిత్రలోకి వెళ్దాం.
గణపతి, గజపతి, అశ్వపతి, ప్రజాపతి.
చూశారు కదా, ఇప్పుడు దేశం మొత్తం మారుమ్రోగుతున్న భారతీయుల గుండె చప్పుడిది. అసలు ఇంతమందిని కదిలించిన ఛావా సినిమాలో ఏముంది అంటే దానికి ఒకే ఒక్క సమాధానం, నిజం. అవును, మీరు విన్నది నిజమే. ఈ సినిమాలో దాగి ఉంది నిజమైన చరిత్ర. ఈ సినిమా థియేటర్లోకి రాగానే ఒక బాలుడు గుండెల మీద పిడికిలి బిగించిన చేతిని పట్టుకొని మహారాజా గణపతి గజపతి అంటూ కన్నీరు కారుస్తుంటే చూస్తున్న ప్రతి ఒక్కరి కళ్ళు చెమ్మగిల్లాయి. అయితే ఆ థియేటర్లో ఆ బాలుడు చేసిన నినాదాలు ప్రతి తల్లి తండ్రిని ప్రశ్నిస్తున్నాయి. ఇలాంటి ఆదర్శమూర్తుల చరిత్ర మా పాఠ్య పుస్తకాల్లో ఎందుకు లేదమ్మా? దేశాన్ని పట్టి పీడించిన మొఘల్ చక్రవర్తుల చరిత్ర మేము ఎందుకు చదవాల్సి వచ్చింది అని వారు అడుగుతుంటే సరైన సమాధానాలు ఆ తల్లి తండ్రుల వద్ద లేవు. మరి పిల్లల ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మీపై ఉంటుంది కదా. మరి మీరేం ఆన్సర్ ఇస్తారు వారికి? మీకే జవాబు తెలియని ప్రశ్న అది. ఎందుకు అంటే మీరు కూడా అవి చదివి ఉండరు, మీకు కూడా ఆ మహానుభావుల గురించి పూర్తిగా తెలిసి ఉండదు. అందుకే నేను ఈ టైటిల్ పెట్టా. తప్పు అయితే క్షమించండి, నేను ఈ మాట అనకూడదు. పిల్లలకి తప్పకుండా చూపించండి ఈ సినిమా అని చెప్పాలి. కాకపోతే మన దగ్గర ఆన్సర్ లేనప్పుడు వాళ్ళకి ఏం చెప్పలేము కాబట్టి నేను అలా అనాల్సి వచ్చింది. అయితే ఇలాంటి సినిమాలు తీయడానికి ఏ దర్శకుడు సాహసం చేయలేదు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. నిజమైన భారతీయ చరిత్ర దృశ్య రూపాన్ని సంతరించుకుంటుంది. మరుగున పడిన ఒక మహావీరుని చరిత్రను బయటకు తీసుకురావాలి అన్న సంకల్పం నుండి పుట్టినదే ఈ ఛావా సినిమా. ఈ సినిమా ఇప్పుడు విశేష ప్రేక్షకాదరణ చూరగొంటోంది. గతంలో Uri, the Kashmir Files, the Kerala Story వంటి సినిమాలకి కూడా ఇలాంటి రెస్పాన్సే కనిపించినప్పటికీ ఒక సినిమాకి ఇంత భావోద్వేగం కనెక్ట్ అవ్వడం ఇదే మొదటిసారి అంటున్నారు సినిమా విశ్లేషకులు. ఛావా సినిమా కేవలం హిందీలో మాత్రమే రిలీజ్ అయింది. కానీ చాలా మంది ఏం కోరుకుంటున్నారో తెలుసా?
అన్ని భాషల్లో రిలీజ్ చెయ్యాలి అని. అయితే ఛావా పట్ల ప్రేక్షకులు ఎందుకు ఇంతలా ఆకర్షితులు అయ్యారు? అసలు sambhaji maharaj ఏం చేశారు? శివాజీ మరణం తర్వాత ఆయన వారసత్వాన్ని ఎలా కొనసాగించారు? సంభాజీ నాయకత్వంలో మరాఠా సామ్రాజ్యం ఎలా ఉండేది? మొఘల్ చక్రవర్తులను ఆయన ఎలా ఎదుర్కొన్నాడు అనే అంశాలను దర్శకుడు చాలా చక్కగా చూపించారు, వాళ్ళకి ఉన్న పరిమితులను బట్టి. అయితే ఇంత గొప్ప వీరుల చరిత్ర మన పాఠ్య పుస్తకాల్లోకి ఎక్కలేదు. కనీసం చిత్ర పరిశ్రమ కూడా వీరుల చరిత్రలపై దృష్టి సారించలేదు. పైగా పది నుండి పదిహేనేళ్ల క్రితం వరకు బాలీవుడ్లో మొత్తం హిందూ ద్వేషం రాజ్యమేలేది. ముఖ్యంగా ఖాన్ ఫ్యాక్టరీ నుండి అలాంటి సినిమాలే వచ్చాయి. సెక్యులరిజం పేరుతో విచ్చలవిడిగా ప్రవర్తించడం, హిందువులను, హిందుత్వాన్ని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను అవమానించడమే లక్ష్యంగా సినిమాలు తీసేవారు. దేశభక్తి, హైందవ ధర్మవీరులు, స్వాతంత్ర సమరయోధుల కథా చిత్రాలు చాలా అరుదుగా కనిపించేవి. హిందూ ధర్మంపై విషం చిమ్మడంలో అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, సల్మాన్ ఖాన్ వంటి వారు హిందువులను అవమానిస్తూ భారతీయుల చరిత్రను వక్రీకరించి తీసిన సినిమాలు చాలా ఉన్నాయి. నేనేమి ఎవరి మీద కోపంతోనో ఈ మాటలు చెప్పడం లేదు. నేను చెప్పేవి అబద్ధాలు కాదు, పచ్చి నిజాలు. ఉదాహరణలు కూడా చెప్తాను చూడండి. పీకే సినిమాలో అమీర్ ఖాన్ ఏం చేశారు అంటే, శివుడికి పాలతో అభిషేకం చేయటం వల్ల పాలు అయిపోతాయట. దేవాలయంపై మూత్ర విసర్జన చేయడం, ఆ సినిమాలో హిందూ దేవుళ్ళు కనపడటం లేదని ఎవరికైనా కనపడితే ఆచూకీ చెప్పండి అని మిస్సింగ్ పోస్టర్లని ప్రింట్ చేయించి పంచడం, శివుడు వేషం వేసుకున్న ఒక వ్యక్తిని వెంటపడి వేధించడం, ఇవన్నీ చేశాడు. అలాగే లాల్ సింగ్ చద్దాలో భారతీయ జవాన్లను అవమానించాడు. ఇలా భారతీయులను, సనాతన ధర్మాన్ని అవమానించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే హిందువులు భారతీయులను అవమానించడమే కాదు, వలస పాలకులైన మొఘల్ చరిత్రను కీర్తించిన ఘనత కూడా బాలీవుడ్ సొంతం. అయితే ఇంతవరకు బాలీవుడ్ వాళ్ళు ఏం చేసినా జరిగింది. దేశాన్ని తిట్టడం, మన సంస్కృతి సాంప్రదాయాలను కించపరచడం, దేశభక్తిని తక్కువ చేసి మాట్లాడటం, ఇలా సెక్యులరిజం ముసుగులో ఏం చేసినా చెల్లింది. కానీ ఇప్పుడు ప్రేక్షకుల్లో మార్పు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. దేశం కోసం నిలబడే సినిమాలనే ఆడియన్స్ ఆదరిస్తున్నారు. సరైన జాతీయవాదంతో సినిమా తీస్తే ప్రజలు నెత్తిన పెట్టుకుంటారని మరోసారి నిరూపితమైంది. నిజానికి బాలీవుడ్లో ఈ మార్పు రెండు వేల పద్నాలుగు నుండే మొదలైంది. సినిమాల్లో ఏ కోశానా దేశ వ్యతిరేకత కానీ హిందూ వ్యతిరేకత ప్రబలినా ప్రేక్షకులు ఏ మాత్రం మొహమాటం లేకుండా తిరస్కరిస్తున్నారు. అంటే ఏ మేరకు మార్పు అనేది వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. అయితే ఛావా సినిమా మాత్రం బాలీవుడ్కి కొత్త దిశానిర్దేశం చేసింది అంటున్నారు సినీ విశ్లేషకులు. సరే, అయితే ఈ వీడియో ఫుల్గా చూసిన అందరూ నేను ఎందుకు పిల్లలకి చూపించకూడదు అన్నానో అర్థం చేసుకొని ఉంటారు అని అనుకుంటున్నా. అయితే ఇక నుండి అయినా పిల్లలకి ఇలాంటి దేశభక్తి గల గొప్ప వీరుల గురించి చెప్పడం మొదలు పెట్టండి. ఎవరో సినిమాలు తీస్తే తప్ప మనకి మన గొప్ప నాయకులు గుర్తుకు రావడం కాదు. ఇటువంటి గొప్పవారి చరిత్ర ఎందుకు తెలుసుకోవాలి అనేది పిల్లలకి తెలియజేయండి.
వారానికి ఒకసారి పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళడం కాదు, వారానికి ఒకసారి అయినా ఒక్కో వారం ఒక్కో నాయకుడు గురించి తెలిసేలా చెప్పడం మొదలు పెట్టండి. బయటకు తీసుకువెళ్ళడం తప్పు కాదు, మన దేశం లోపల ఉన్న వీరుల చరిత్ర వారికి తెలియజేయడం అనేది ఎంతైనా అవసరం.